ఆర్ఎస్ఎస్ చాలామంది హిందుత్వవాదులకు పరిచయం అవసరం లేని పేరు. ఇది ఒక అతిపెద్ద సంఘ్. ఒక రకంగా భారతదేశానికి ఏదైనా సేవ చెయ్యాలి అంటే ముందుండే సంస్థ, ఏకైక సంస్థ ఆర్ఎస్ఎస్, స్వయం సేవక్ సంఘ్ ఒక రకంగా చెప్పాలి అంటే. అంటే దీన్ని తాజాగా ప్రధానమంత్రి పొగిడారు. సంఘ్ అనేది ఒక వటవృక్షం లాంటిదని చెప్పుకొచ్చారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, ఈ సేవకు ఒక రకంగా సేవకే మరో పేరు ఆర్ఎస్ఎస్ అనేది ప్రధాని. అది భారతీయ ప్రాచీన సంస్కృతికి ఆధునికీకరణకు వటవృక్షం లాంటిదని చెప్పుకొచ్చారు. దాని విలువలు అలాగే ఆదర్శాలు జాతీయ చైతన్యాన్ని పరిరక్షిస్తున్నాయన్నారు. తాజాగా మహారాష్ట్రలోని నాగ్పూర్లో ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయాన్ని సందర్శించారు. ప్రథమ, ద్వితీయ సర్సంఘ చాలకులు కేబీ హెడ్గేవార్, ఎంఎస్ గోల్వాల్కర్ల స్మృతి మందిరాలకు వెళ్లి నివాళులర్పించారు. సంఘ్ హెడ్ క్వార్టర్స్ని సందర్శించిన రెండో ప్రధాని మోదీ. గతంలో వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు 2000లో వెళ్లారు. ఇద్దరు మూడోసారి ప్రధాని అయిన తర్వాతే ప్రధాన కార్యాలయాన్ని సందర్శించడం ఇది గమనించాల్సిన విషయం. సంఘ్ ప్రాంగణంలో Madhav Netralaya eye institute and research సెంటర్కు అనుబంధంగా మాధవ్ నేత్రాలయం ప్రీమియం సెంటర్ భవనానికి కూడా మోదీ శంకుస్థాపన చేశారు. ఓకే, అప్పుడు వాజ్పేయి వెళ్ళారు అంటే ఇప్పుడు మోడీ వెళ్ళారంటే ఇద్దరు కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వ్యక్తులు కాబట్టి వెళ్ళారు. అదే ఏ రాహుల్ గాంధీయో లేదంటే సోనియా గాంధీ వెళ్తారా? ఖచ్చితంగా వెళ్ళరు ఆర్ఎస్ఎస్కి. ఆర్ఎస్ఎస్ భవనాల ప్రారంభోత్సవాలకి అసలు వాళ్ళు ఆర్ఎస్ఎస్లే వద్దు అంటున్నారు. రేపొద్దున కంప్లీట్గా వాళ్ళ అధికారంలోకి వస్తే ఆర్ఎస్ఎస్ సంఘనే తీసేస్తారేమో తెలియదు, అది సాధ్యం అవుతుందో లేదో తెలియదు. కానీ మొత్తానికి వాళ్ళు అంత కసితో ఉన్నారు. ఏమన్నా అంటే మాది ఫెడరల్ అంటారు, ఏదో ఏదో రకరకాల భావజాలాలు చెప్తూ ఉంటారు. అవి ఎంతవరకు వాస్తవమో తెలియదు. ఎంతవరకు హిందుత్వాన్ని పూర్తిగా అనగదొక్కేసే విషయంలో మాత్రం మేము ముందున్నాం అన్నట్టుగానే ఆ నిర్ణయాలన్నీ ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఒకప్పటికి ఇప్పటికీ హిందుత్వంలో హిందూ భావాలకు సంబంధించి, హిందువులకు సంబంధించి చాలా మార్పులు వస్తున్నాయి. బయటకు వస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు, నిలదీస్తున్నారు, వాళ్ళ సమస్యల్ని చెప్పుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అలాగే కేంద్రంలో వరుసగా 3 సార్లు అధికారంలో రావడంతో, ఇప్పటికే అధికారంలో భారతీయ జనతా పార్టీ ఉండడంతో హిందుత్వానికి సంబంధించి కూడా ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా సరే ఇమీడియట్గా వాళ్ళు కూడా యాక్షన్ తీసుకుంటున్నారు. ఇందులో సంఘ కూడా కీలక పాత్ర పోషిస్తుంది. ఇలాంటి సమయంలో సంఘని ప్రధాని నరేంద్ర మోడీ మరొకసారి ప్రశంసించడం అనేది ఇక్కడ అందరూ హర్షిస్తున్న పరిస్థితి.